అందరూ టార్గెట్ చేయడమే అతను గౌతమ్. ఇప్పుడు గౌతమ్ అనేవాడు ఇప్పుడు మళ్ళీ అశ్వత్థామ 2.0 అయ్యాడు, అర్థమైందా? ఆ ట్యాగ్ లైనే పెద్ద వైరల్ సెన్సేషను ట్రోల్. ఇప్పుడు ఆ ట్రోల్సే అతన్ని ఫుల్ పిచ్లో హైప్ చేసి ఓట్ చేసి బతికిచ్చారు.
యష్మి గురించి ఏం చెప్తారా?
యష్మి గౌడ ఫ్లిప్పింగ్ వాళ్ళు ఫ్లిప్ చేస్తూ ఉంటుంది యష్మి. కానీ ఆట తీరు వస్తే నెంబర్ 1 యష్మి. యష్మికి ప్రేరణకి ఒకటే తీరి ఉంటుంది. వీళ్ళిద్దరూ మాట తీరు కానీ యాటిట్యూడ్ కానీ ఒకటే లెవెల్లో ఉంటుంది. ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం చూస్తే ప్రేరణనే బెటర్ దాన్ యష్మి మీద.
అంటే నిఖిల్ అంటే నబీల్ ఇచ్చేసిండు కదా మెగా చీఫ్, ఎలా చూస్తున్నారు మెగా చీఫ్?
నబీల్ ఇచ్చేసాడు కాదు, నబీల్ని టార్గెట్ చేశాడు, ఆడు హట్ అయ్యాడు, హట్ అయ్యి ఇచ్చేసాడు. ఎవరికి? అవినాష్కి ఇచ్చేసాడు.
అవును,
అవినాష్ ఎందుకు ఇచ్చాడు అంటే మన ఇద్దరం టార్గెట్ చేయకపోతే నిఖిల్ని మనం ఆ బాల్స్ అనేది కింద పడేయలేం కాబట్టి మన ఇద్దరం టార్గెట్ చేద్దాం, అదేదో మెగా చీఫ్ నేను ఆల్రెడీ ఒకసారి అయ్యాను కాబట్టి రెండోసారి నువ్వే ఇంకా నీకు ఇచ్చేస్తా అని వాడు చెప్పడం తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ లాగా ఆడి ఏదో గివప్ ఇచ్చినా బాగుండేది, కానీ డైరెక్ట్గా అలా చెప్పడం నాకు నచ్చల.
గేమ్ లాగా ఆడితే ఎవరు గెలిచేటోళ్ళు అన్న?
గేమ్ లాగా ఆడితే నబీలే గెలిచేవాడు.
నబీలా నిఖిలా?
నబీల్ నబీల్ నబీల్
గౌతమ్ అందరిని అక్క అంటుండగా.
అక్క కాన్సెప్ట్ ఎలా ఉంది?
అక్క కాన్సెప్టా? అక్కతో డ్యాన్స్ బాగానే చేశాడుగా. అక్క అన్నాడు కానీ అక్కతో ఇంకో రొమాంటిక్ డ్యాన్స్ చేశాడు. అది నాగార్జున గారు కూడా చూసి ఒకటే మాట అన్నాడు కదా, అక్కతో అయితే అలా కుదురుతుంది రోహిణి, నీతో ఎలా కుదురుతుంది అని అడిగాడు చూడు, అది బాగా అనిపించింది నాకు. ఇంకా నా ఫేవరెట్ అంటే నిఖిల్, నబిల్ అండ్ ప్రేరణ.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్?
ప్రస్తుతానికి ఇప్పుడే జాయిన్ అయింది.
నిఖిల్ ఎందుకండి?
నిఖిల్ గేమ్.